Hi, welcome to Shivaganga tarot అండి. మరి అందరూ టీ టిఫిన్ చేశారా? చేశారని అనుకుంటున్నాను. టీ అయిపోతుంది, టిఫిన్ అవుతుంది. అవసరమైతే కొంచెం మంది భోజనం చేసే వాళ్ళు కూడా భోజనం కూడా చేస్తారు. అవునా కాదా చెప్పండి? నిజం. సరే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, సరేనా? సరే, ఈరోజు కంటెంట్ లేట్ ఎందుకు, సోదెందుకు, మ్యాటర్లోకి రా అని అంటారు, నాకు తెలుసు. ఓకే, ఈరోజు కంటెంట్ ఏందో చెప్పుకుందాం. మరి ఈరోజు కంటెంట్ వచ్చేసి మీ పార్ట్నర్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దామా మరి. అంతే అండి, ఈరోజు కంటెంట్ అదే మరి. ఓకేనా? సరే సరే, అందరూ చాలా బాగా అంటే Shivaganga taro subscribe చేసుకుంటున్నారు, లైక్స్ కామెంట్స్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూను ఇలాగే నన్ను ఎప్పటికీ నా వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తూ అందరిలో నేను ఉండాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఎలాగో నేను అడక్ట్ అయిపోయాను, ఆ విషయం మీకైతే కంప్లీట్గా తెలుసు. నేను అప్పుడప్పుడు లైవ్ చేస్తుంటే సమయం తెలియక మీరు లైవ్లోకి రావట్లేదు. అయితే నేను లైవ్ ఎప్పుడు చేస్తా అంటే నైట్లో చేస్తా లైవ్, సరేనా? లేకపోతే నైట్ పూట చేయడానికి అయితే మీకైతే ఎవరైనా ఆఫీస్ వర్క్ మీద వెళ్ళిన వాళ్ళకు కూడా కుదురుతుంది చూడడానికి. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా చూడొచ్చు, కానీ వర్క్ పైన వెళ్ళేవారు మాత్రం ఆఫీస్ అయిపోయినాకనే కదా చూసేది. అదే నైట్ పూట చేస్తే ఆఫీస్ వాళ్ళు చూస్తారు, ఇంట్లో వాళ్ళు ఉన్న చూస్తారు, అందరు చూస్తారు. ఒక సండే రోజు మాత్రం సాయంత్రం 6 గంటలకు 5 గంటలకు అట్లా చేస్తాను. ఏదో ఒక టైమింగ్ నేను సెట్ చేసి పెడతాను, అంతే అండి. ఇంకా సరేనా? మరి ఇక నా ప్రతి ఒక్క షార్ట్స్కి ఇలా అన్నిటికీ లైక్స్ కామెంట్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సరే, ఈరోజు మీ కంటెంట్ మీ శివయ్య వారి పార్ట్నర్ ప్రస్తుతం ఆలోచనల గురించి ఏమి ఆలోచిస్తున్నారు, తన యాక్షన్ ఏంటి, శివయ్య వాళ్ళ పార్ట్నర్ ఆలోచనలో యాక్షన్ ఏమిటి? Shivayya universe gratitude gratitude universe gratitude universe gratitude. వాళ్ళ పార్ట్నర్ ఆలోచనలో యాక్షన్ ఏమిటి? Universe gratitude gratitude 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 gratitude. ప్రతి ఒక్కరూ వీడియో మొత్తం ఎండ్ అయ్యేంత వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో కంప్లీట్గా అర్థమవుతుంది. మీకు ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే, ఈ కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు వచ్చిందంటే ఇది మీ వీడియోనే అనుకోండి, అర్థమవుతుందండి? ఏమా 30 are 40% resonate అయినా కానీ ఇది మీ వరకు వస్తే మీ వీడియోనైనా అనుకోవాలి, గుర్తుపెట్టుకోండి. 30 ఆర్ 40% మీకు రిజనేట్ అయితే ఇది మీకే అని అనుకొని మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని గుర్తు చేసుకోండి. పర్సనల్ రీడింగ్కి డబ్బులు అనేది తీసుకోబడుతుంది, అంటే మనీ ఛార్జబుల్ అవుతుంది. ఓకేనా అండి? కాల్ చేయండి. నా వీడియోస్లలో ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే నేను చెప్తాను. ఓకేనా? ఖచ్చితంగా కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే నేను చెప్తాను మీకు పర్సనల్ రీడింగ్ అమౌంట్ ఎంత అవుతుంది అనే విషయాన్ని నేను చెప్తాను. ఓకేనా అండి? మరి ఓం నమ శివాయ, హర హర బోలో శివశంకర, అర్ధనారీశ్వర, అఖిలాండేశ్వర, మణికంఠేశ్వర, కాశీ విశ్వనాథేశ్వరుడ, నీలకంఠేశ్వర, ఓం మహంకాళి. చాలు. బడ్ ఆఫ్ the deck అండి. ఓకేనా? చూడండి. ఓకే, వావ్, సూపర్. ఇవి నేను మళ్ళీ చెప్తాను. ఫస్ట్ అయితే ఇవి చెప్తానండి. ఫోర్ కార్డ్స్ గురించి చెప్తాను. 5 ఉన్నట్టున్నాయి, సారీ. చూడండి, మీ పార్ట్నర్ నెక్స్ట్ యాక్షన్ ఏంది అని చెప్పాను కదా. పాస్ట్లో అంటే పాస్ట్లో జరిగినవి, అంటే ఇప్పుడైతే ప్రజెంట్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటున్నాడో నేను తర్వాత చెప్తా. ఇప్పుడు పాస్ట్, ఇది పాస్ట్ అంటే ఇప్పుడు జరిగిపోయింది, అంటే ఇప్పుడు జరగబోతుంది చూడు, దానికంటే ముందు జరిగిపోయింది. అయితే వాళ్ళు ఏం చేశారు అని అంటే, మీ పార్ట్నర్ వచ్చేసి, మీ పార్ట్నర్ మీరైతే ఎవరైతే ఆలోచిస్తున్నారో మీ మనసులో ఉన్నవారే మీ పార్ట్నర్ అవుతారండి, గుర్తుపెట్టుకోండి. మీ పార్ట్నర్ తను అనుకుంది, తను ఏమంటారు, తను అన్నదే శాసనం, తను నిర్మాణించుకున్న ఒక ఇల్లు అయినది రాజభోగం. ఒక ఏదైనా సరే కానీ తను అనుకున్న పనికి ఏదైనా అంటే తనన్న మాటకి నేను పట్టుకున్న దానికి మూడే కాళ్ళు అన్నట్టుగా తను ఏమంటారు ప్రవర్తించేవారు మీ పట్ల. నిజంగా చెప్పాలంటే మొండిగా మొండిగా ప్రవర్తించే వాళ్ళు, మొండిగా ఉండేవాళ్ళు. వాస్తవానికి వస్తే తన దగ్గర మీ ప్రేమను ఎంత వ్యక్తపరిచినా కూడా, మీరు ఎంత డబ్బు రూపకంగా, మీరు కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళైతే కట్నం తెచ్చిన వాళ్ళు ఉంటారు, మ్యారేజ్ అయిన వాళ్ళు అయినా ఉంటారు, మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ అయ్యే ముందు కూడా మంచి సాలరీతో ఆయన లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది.
పోయి మాకిచ్చ పోయి పోయి.
మీరు ఎవరైనా కొంచెం అంటే మంచి సాలరీ, మంచి డబ్బు సంపాదించే వైఫ్ కావచ్చు, పార్ట్నర్ కావచ్చు, మీరు ఎవరైనా కావచ్చు.
అడుగు అడిగింది. కవర్ ఉంటుందా? అన్న కవర్ అలా.
అంటే తనకు మెంబర్ ఉన్నా కూడా తను మీరు ఇచ్చిన ఏదైనా మనీ అని మొత్తం ఇట్లా అన్నీ పక్కన పెట్టేసి, మీ గిఫ్ట్ పక్కన పెట్టేసి, అన్నీ పక్కన పెట్టేసి మెడిటేషన్ చేస్తున్నాడండి. ఓకేనా? మీ లైఫ్లో థర్డ్ పార్టీ సూపర్గా ఉంది, ఖచ్చితంగా ఉంది. మరి మీ థర్డ్ పార్టీ విషయంలో మీ పార్ట్నర్ యాక్షన్ ఏం తీసుకుంటున్నారో మనం తెలుసుకుందాము. ఓకేనా? థర్డ్ పార్టీ ఉంది అంటే థర్డ్ పార్టీ అంటే ఎవరు? ప్రతి ఒక్కరికి ఇంకొకరితో రిలేషన్ ఉండడమేనా థర్డ్ పార్టీ అంటే? కాదు. ఇగో మీ మనసులో ఉన్న మీ పార్ట్నర్ కోసం మీరు ఆలోచిస్తున్నారనుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, వారి అక్క చెల్లెళ్ళే కావచ్చు, మీ తరపున అక్క చెల్లెళ్ళు కూడా కావచ్చు, మీ తరపున బంధువులు కూడా కావచ్చు, మీ తరపున వాళ్ళు కూడా మీ పార్ట్నర్కి ఏమైనా చెప్తే తను విన్నాడే అనుకోండి, అది థర్డ్ పార్టీనే. తన మనసు చెప్పింది తను వినకపోయినా అది కూడా థర్డ్ పార్టీనే. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ తరపున వాళ్ళు అతనికి ఏమైనా చెప్పినా, అతనికి కానీ ఆమెకు కానీ, అతను కానీ ఆమె కానీ ఏమైనా చెప్పినా విన్నా కూడా థర్డ్ పార్టీనే. స్నేహితులు చెప్పినా థర్డ్ పార్టీలే. లేదు అదర్ రిలేషన్ వాళ్ళు ఇంకెవరైనా ఇట్లా ఏదో సమస్యలలో ఉన్న వాళ్ళు కొంచెము పరిచయం అవుతుంటారు. ఆడవారికి మగవారు పరిచయం అవుతారు, మగవారికి ఆడవారు పరిచయం అవుతారు. ఆ పరిచయం అయిన వ్యక్తిత్వం అనేది, ఆ కొద్దిపాటి పరిచయం అనేది ఒక బంధంలో ఏర్పడుతుంది. ఆ బంధం అనేది థర్డ్ పార్టీ అనుకోండి, ఎలాగో అనుకోండి. లేకపోతే ఆ బంధం అనేది మీ లైఫ్లో ఏర్పడవచ్చు, వీళ్ళ లైఫ్లో ఒకవేళ భార్య ఉండొచ్చు, ఆ భార్య మీకు థర్డ్ పార్టీ. అరే మీరు భార్య కాకపోవచ్చు, కానీ మీరు ఆలోచిస్తున్నారు ఇతని కోసము అంటే ఆమె థర్డ్ పార్టీ. లేదు మీరు ఆలోచిస్తున్నారు, ఏమంటారు, అతని కోసం ఆలోచిస్తున్నారు అంటే అతని కోసం ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళ వైఫ్ మీకు థర్డ్ పార్టీ. లేదు అక్కడ ఉన్నది బాయ్ అనుకోండి, మీరు మీ హస్బెండ్ ఉండగా కూడా ఇంకొకరి కోసం ఆలోచిస్తున్నారు అంటే మీ హస్బెండ్ మీకు థర్డ్ పార్టీ అవుతారు. అర్థమవుతుందండి? బాగా అర్థం చేసుకోండి. ఎవరైతే థర్డ్ పార్టీ అవుతారో ఖచ్చితంగా మీకు చెప్పాను. మీ ఇద్దరి మధ్యలో కొంచెం గొడవలు అనేది జరిగింది. గొడవలు జరిగి కొంచెము లాంగ్ రిలేషన్ మెయింటైన్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు. లాంగ్ అంటే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా లాంగ్ డిస్టెన్స్లో అంటే దూరంగా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. లవ్ చేసుకుంటూ దూరంగా ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత జాబ్, కెరియర్ ఏదో ఒకటి అనుకుంటూ దూరంగా ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. అందులో థర్డ్ పార్టీ ఉండొచ్చు. ఎందుకంటే వెళ్ళే ప్లేస్ కల్లా మన ఇంట్లో ఉన్న భార్యనైతే ఎవరు తీసుకెళ్ళలేరు. కొంతమంది తీసుకెళ్తారు, కొంతమంది తీసుకెళ్ళరు. కొంతమంది భర్తను కూడా తీసుకెళ్ళలేరు, భార్యలు మాత్రమే వెళ్తారు. సరే, ఓకే, ఏదైనా సరే నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోవద్దు, మీకు అర్థమయ్యేలాగా చెప్పాను అంతే. అయితే గొడవలు అయితే జరిగినాయి. మీ ముందు ఎన్ని ఆపర్చునిటీ ఉన్నా కూడా మీరు మీ పార్ట్నర్ కోసం ఎదురు చూస్తున్నారు. మీకు ఎన్ని అవకాశాలు ఉన్నా మీకు సర్వ అవకాశాలు ఉన్నాయండి. ఎన్ని అంటే నిజంగా చెప్పాలంటే చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. మీకు మిస్ ఇండియా అయ్యే అవకాశం ఉండొచ్చు, అయినా మీ పార్ట్నర్ కోసమే ఆలోచిస్తున్నారు. తను మంచి ఒక రాజు కావచ్చు, ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి కావచ్చు, ఆమె కోసమే ఆలోచిస్తున్నారు. మీరు ఏదైనా బాయ్స్ అయినా కావచ్చు, లేడీస్ అయినా కావచ్చు, ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఇద్దరికి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. మంచి ఆపర్చునిటీస్, మంచి అవకాశాలు ఉన్నా కూడా అవన్నిటినీ కాదనుకొని మీ పార్ట్నర్ కోసము ఎదురు చూస్తున్నారు. ఎక్కువగా పెళ్లి చేసుకోవాలి అనుకునే లేడీస్ కనిపిస్తున్నారు. లేడీస్ అయితే వాళ్ళ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఊహల్లో గాలిలో తేలిపోతున్న వారు, బాధపడుతున్న వారు కనిపిస్తున్నారు. లేడీస్ ఎక్కువగా అంటే పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ పార్ట్నర్ నుంచి వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేసినవి ఏమీ జరగకపోగా, అంటే వాళ్ళకు కొంచెము ఏదో ఇంట్లో సమస్యలతోటి కొట్టుమిట్టాడుకుంటే ఉండే వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమందికి అయితే ఇండ్లలో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కనిపిస్తున్నారు. నిజంగా ఇది కరెక్ట్ టైం అయితే కాదండి, మీకైతే రైట్ టైం అయితే రాలేదు. ఇంకా మీకు కొంచెం టైం అయితే ఉంది. మీరు ప్రజెంట్ ఇప్పుడైతే మీకైతే ఇప్పుడు టైం అయితే బాగా లేదు కొంతమందికి, అందరికీ కాదు కొంతమందికే. మీ మనసు అయితే మీ పార్ట్నర్ కూడా ఏమైతే సంతోషంగా లేరు. ఎట్లా అంటే గుణపాలతో గుచ్చినట్టు, కత్తులతో గుచ్చినట్టు ఇలా అవుతుందండి. మీ పార్ట్నర్ అయితే ఏమీ సంతోషంగా లేరు, ఆ విషయాన్ని మీరు గమనించండి. అలా అని మీరు కూడా ఏం సంతోషంగా లేరు. మీరు సంతోషంగా ఉన్నారా? మీరు లేరు. చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు, చాలా ఓపికతోటి ఉన్నారు. ప్రేమ అనే ఒక బాణంతో, ఆ ప్రేమ అనే ఒక బాణం మీకు దిగ్గానే ఆ బాణం నొప్పి ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఆ ప్రేమ అనే బంధాన్ని మీరు ఒక మోస్తూ చాలా చాలా వరకు చాలా బర్డన్ అనేది ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకు ఏమిటి అనేది, మరి ఎందుకు బర్డన్ ఫేస్ చేస్తున్నారు? మీ పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తున్నారా? మనీ పరంగా ఉన్నారా? బిజినెస్ పరంగా లాస్ అయ్యారా? మీకు ఏమన్నా జాబ్స్ రాలేవా? మీకు ఏమన్నా ఇంట్లో అత్తమామల సమస్యలా? లేకపోతే మీ పిల్లల సమస్యలా? అదర్ రిలేషన్స్ ఏమైనా సమస్యలా? మీకు ఏమైనా థర్డ్ పార్టీ వల్ల మీకు ఏమైనా ప్రాబ్లమ్సా? అసలు ఎందుకు అనేది తెలీదు. మీకైతే ఖచ్చితంగా బర్డన్ అయితే చాలా ఫేస్ చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ గొడవలు పడడం అంటే ఒకసారి సరిపోయిన గొడవ సరిపోకుండా మళ్ళీ మళ్ళీ గొడవ పడడం. ఈరోజు గొడవ అయిందా ఇంతటితో మర్చిపోయి మళ్ళీ నెక్స్ట్ డే కొంచెం మౌనంగా ఉన్నా మళ్ళీ మాట్లాడడము, మళ్ళీ వాళ్ళే కావాలని కోరుకోవడము, కలవడము, ఇలాంటివి జరుగుతున్నాయండి. మీరు దూరం అయితే కావట్లేదు, అతి దగ్గరగా అవుతున్నారు తప్ప గొడవ అయిన ప్రతిసారి ఇంకా మీరు మెట్లు దిగొచ్చి అతి దగ్గరగా అవుతున్నారే తప్ప దూరం కావడం అనేది మీ లైఫ్లో అయితే జరగట్లేదు. దూరం అయితే కారు. మీరు ఎట్టి పరిస్థితులలో కూడా మీకు ఎన్ని గొడవలైనా ఏం జరిగినా కానీ మీరు కలిసే ఉంటారు. గొడవలైతే జరగవు. సారీ, గొడవలు జరిగినా మళ్ళీ మళ్ళీ కలుస్తారు. మళ్ళీ మళ్ళీ మీ బంధం ఇంకా ఎక్కువగా ముడిపడుతుంది. ఈ మీకు సాక్షాత్తు ఆ బ్రహ్మముడి అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు అనుకుంటా. నిజంగా అంటే మీరు చాలా చాలా అదృష్టవంతులు. మీరు నిజంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ అదృష్టవంతులు. ఎందుకు అంటే ఇంత అప్పుడే గొడవ పడి అప్పుడే కలిసిన ఈ బంధం చాలా విలువైనది. ఎందుకంటే ఇందులో కోపతాపాలు ఉన్న ప్రేమ కూడా కనిపిస్తుంది. ఆ విషయాన్ని మీరు గమనించండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇగో ఎప్పుడు ప్రేమగా ఉండేవాళ్ళు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. అప్పుడప్పుడు ఇలా గొడవలు చిన్న చిన్నగా జరుగుతుంటేనే కదా లైఫ్ అంటే ఏంది, జీవితం అంటే ఏంది, జీవితంలో ఎలా ముందుకెళ్ళగలుగుతాం, ఎవరు ఏంటి అని తెలుసుకోవడానికి మీకు అవకాశాలు అనేది వస్తాయి. లేదంటే ఎందుకు వస్తాయండి? మీకు జీవితం అంటే ఎలా ఉంటుందో, అసలు ప్రపంచం అంటే జనాలు ఎలా ఉన్నారు, ఏంటి, ఏం మాట్లాడుకుంటున్నారు, ఏంది, అవన్నీ మీకు ఎలా తెలుస్తాయి చెప్పండి? తెలివై కదా. అందుకే మీరు నిజంగానే అదృష్టవంతులు. మీ పార్ట్నర్ చాలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కట్టిపడేసి ఉండడం అనేది జరిగింది. అంటే అందుకని చెప్పేసి మీ ఇద్దరి మధ్యలో కొంచెం గొడవలు జరుగుతున్నాయి. మీ పార్ట్నర్ దగ్గర ఎంత డబ్బున్నా కూడా లేనట్టు సంతోషం అసలే లేదు. నిజంగా బాధపడుతూ దిగాలుగా కూర్చున్నారు. అలాంటి బాధలు మీరు కూడా ఫేస్ చేస్తున్నారు. తను ఒక్కడు కాదు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో బంధం అనేది ఒకటి ఉంది కదా.
ఆ బంధం అనేది ఇద్దరికీ కనిపిస్తుంది. కాకపోతే మీరు ఇలా బాధని పైకి చెప్పుకుంటున్నారు, తను చెప్పుకోవట్లేదు అంతే. ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరికి వర్తిస్తుంది. ఓకేనా? అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. మిమ్మల్ని కట్టిపడేయడం అయితే అంటే మీ పార్ట్నర్ని కట్టిపడేయడం అయితే జరిగింది. ఎందుకు ఇలా కట్టిపేయడం జరిగిందంటే మీ వైపు రాకుండా, మీకు గొడవలు జరిగేటట్టు, మిమ్మల్ని సరిగ్గా చూసుకోకుండా, మీ బాధ్యతలు నిర్వహించకుండా, తను చెప్పిందే వేదమని తను చెప్పినట్టు వినేలాగా మార్చుకొని, కొంతమందికి ఏమో బ్లాక్ మ్యాజిక్ చేయడం జరిగింది. కొంతమందికి కొన్ని వేరే వేరే సమస్యలలో ఇరుక్కు పెట్టేలాగా జరిగింది. కొంతమందికి బ్లాక్మెయిల్ అంటే ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని ఆటాడిస్తూ ఉంటారు కొంతమంది, మగవాళ్ళైనా ఆడవారైనా అలాంటిదన్నీ జరుగుతుంది. ఇక మగవారైతే చెప్పొద్దండి, 100 రేట్లు ఖచ్చితంగా ఒక ఆడవారిని కట్టివేసి ఉంచుకోవడం అనేది జరుగుతుంది. ఇక ఎట్లయినా సరే కానీ ఇంకా ఇలాగే ఇట్లనే జరుగుతుంది. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు అంటే మీ మగవారు ఎవరైనా మీ పార్ట్నర్ కావచ్చు, వాళ్ళే మీరు ఆలోచిస్తున్న వారైతే మిమ్మల్ని కట్టిపేయడం జరిగిందండి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. మగవారి లక్షణాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. బ్లాక్మెయిల్ చేయడము, అదే అడ్డంగా ఇదే అడ్డంగా పెట్టుకొని తను అనుకున్న పనులను సాధించడం అనేది వీళ్ళకి అలవాటుగా అయిపోయింది. ఇంకా వీళ్ళైతే మీకైతే ఎంత డబ్బున్నా కానీ సంతోషం అనేది లేదు. ఎంత డబ్బున్నా మీరు సంతోషం అనేది మీ జీవితంలో కోల్పోయారు. ఎంత డబ్బున్నా కూడా మీ పార్ట్నర్ కోసం మీరు ఆలోచించే విధానంలో బట్టి మీకైతే అవన్నీ నథింగ్ అనిపిస్తున్నాయి. ఎందుకంటే డబ్బు అది ఇది అన్నీ ఎవ్రీథింగ్ ఏది ఉన్నా పంచపక్ష పరమన్నాలు పెట్టినా కానీ తినలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీకు ఎంత ఉండి ఏం లాభం? మీరు ఆరోగ్యంగా ఉన్నా లేకపోయినా ఏమున్నా ఏం లాభం అండి? ఇలాంటి బాధలు అయితే మీరు ఫేస్ చేశారు ఇప్పటివరకు అయితే. మరి నెక్స్ట్ ఏంటో చూద్దాం. థర్డ్ పార్టీ ఉందా అంటే ఉంది. కానీ మీ పార్ట్నర్ మాత్రం రెండు గుణాలున్న వ్యక్తి. రెండు గుణాలు అంటే రెండు రకాల మనిషి. బయట ఒక రకంగా, ఇంట్లో ఒక రకంగా, రెండు రకాలుగా మెదిలే గుణాలున్న వ్యక్తి. అంటే వీళ్ళు ఆల్రెడీ కొంతమంది ఏమో లైఫ్లో ఆల్రెడీ పార్ట్నర్కి ఇంకొకరు థర్డ్ పార్టీ ఉన్నారు, కొందరికేమో రాబోతున్నారు, కొందరికి రాబోతున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే తొందర ఎప్పుడో చాలా రోజులు కాకుండా మొన్న మొన్నగా అంటే న్యూ ఎంట్రీ లాగా ఇచ్చినట్టయితే కనిపిస్తుంది మనకి ఇప్పుడు. ఈ 2-3 నెలలు కావచ్చు, 4-5 నెలలు కావచ్చు, ఎన్నో కొద్ది మంత్స్, ఈ మంత్స్లో మాత్రం కనిపిస్తుంది, ఇయర్స్లో కాదు, మంత్స్లలో అంటే కొన్ని నెలలలో వచ్చిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మరి వీళ్ళు తొలగిపోతారా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే లేదా చూద్దాం. అదే నేను చెప్తున్నాను కదా, మీ పర్సన్ అయితే మీకోసం మరి థర్డ్ పార్టీ ఖచ్చితంగా వెళ్ళిపోతుందండి మీ లైఫ్లో నుంచి.
జీవితంలో అంటే ఇప్పుడు కాదు, మీ జీవితంలో టైం అనేది చెప్పాను కదా మీకు, ఇది రైట్ టైం కాదు అని. ఇప్పుడు కాదు, టైం పడుతుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతారు. థర్డ్ పార్టీ అనేది వాళ్ళు వెళ్ళిపోతారు. మీ పర్సన్ మళ్ళీ మీ పార్ట్నర్, సారీ మీ పార్ట్నర్ మీకోసం తిరిగి రావడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీని గొడవ పడి నన్ను ఇన్ని రోజులు ఇట్లా చేస్తావా అట్లా చేస్తావా అని చెప్పేసి ఆమె కావచ్చు అతను కావచ్చు గొడవ పడి పక్కకు నెట్టేసి మళ్ళీ నా వాళ్ళు నాకు ముఖ్యమని అనుకొని పశ్చాత్తాపపడి తన గుణాన్ని తను తెలుసుకొని మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. అర్జెంటుగా మీ దగ్గరికి వచ్చేద్దామని ఒక ఆలోచనలలో ఉండడం జరిగింది. చూడండి, మళ్ళీ అంటే ఫ్యూచర్ జరగబోయేది అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని ఒక నేపథ్యంలో కంకణం కట్టుకొని గుర్రం మీద పరిగెత్తి రావాలన్నట్టుగా తొందరగా ఇట్లా వచ్చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని కలుద్దామా, ఎప్పుడెప్పుడు మీట్ చేద్దామా అన్నట్టుకున్నారు. జస్టిస్ న్యాయం కావాలని కోరుకుంటున్నారు. భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే వస్తున్నారు. ఏమని, మాకు నేను ఇన్ని రోజులు చేసిన పొరపాటుకి దయచేసి భగవంతా నేను చేసిన తప్పులకి క్షమించండి అని క్షమాభిక్ష పెట్టుమని అడుక్కొని క్షమాభిక్ష అడిగి మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు బాగా రిసీవ్ చేసుకోవాలనే తన ఆలోచనలు, హ్యాపీ మూడ్లో ఉండాలనే ఆలోచనలు, తనకు మంచి మీరే అని తెలుసుకొని రావడం అనేది జరిగింది. వచ్చిన తర్వాత మీకైతే ప్రపోజల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ప్రపోజల్ తీసుకొని మీరు యాక్సెప్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. తర్వాత తను మీతో హ్యాపీగా గడపాలి. The sun card propose చూడండి, ఇక propose card, sun card, death card. మీకు రీయూనియన్ ఉంది అంటే ఇక మీదట గొడవలు అనేది తక్కువ. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మీ లైఫ్లో నుంచి తొలగిపోయింది కాబట్టి రీబర్త్, రీబర్త్ అంటే రీయూనియన్, డెత్ అంటే రీబర్త్, రీబర్త్ అంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తినట్టుగా మరొక కొత్త జీవితం మీకు లభించబోతుంది. ఖచ్చితంగా మరొక కొత్త జీవితంలో మీరు గడపబోతున్నారు. మీ పార్ట్నర్ ప్రేమలో మీరు మునిగిపోతారు. మీ పార్ట్నర్ ప్రేమలో మీరు సంతోషంగా ఉంటారు. మీ పార్ట్నర్ కూడా ఉంటారు, మీరు కూడా ఉంటారు. ఇద్దరు సంతోషంగా ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఇంకా బాటమ్ ఆఫ్ the deck కూడా చూపిస్తాను మీకు నేను. ఇక బాటమ్ ఆఫ్ the deck కూడా ప్రపోజల్ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అయ్యి మీ వరకు వచ్చి ప్రపోజ్ అనేది చేయబడుతుంది. సరే, ఎన్ని రోజులు టైం పడుతుంది చూద్దాం మరి మనం. ఓకేనా? టైం ఎన్ని రోజులు పడుతుంది శివయ్య చూసే ఒక యుఎస్కి వారి పార్ట్నర్ ఎన్ని రోజులు పడుతుంది? నెక్స్ట్ యాక్షన్ ఏంటి? నెక్స్ట్ యాక్షన్ చెప్పాను కదా, next action proposal. Next action వారు ప్రపోజల్ తీసుకున్నారు, మీకు చెప్పాను. నెక్స్ట్ యాక్షన్ మీకు ప్రపోజ్ చేయడము, దేవుని ప్రార్థించడము, మీ దగ్గరికి రావడము, తను పశ్చాత్తాపడము, అది నెక్స్ట్ యాక్షన్ అండి మీ లైఫ్లోకి మళ్ళీ. అయితే టైం ఎంత పడుతుంది చూద్దాం మరి, ఎంతవరకు మనకు యూనివర్స్ మనకి ఎంత టైం ఇస్తుంది, ఆ శివయ్య ఎంత టైం ఇస్తాడు, అమ్మవారు ఎంతవరకు మీ థర్డ్ పార్టీ నుంచి మీకు రిమూవ్ కావడానికి ఎంత టైం ఇస్తుందో చూద్దాం. ఓకేనా? కొంతమందికి త్వరలోనే పోవచ్చు, ఒక నెక్స్ట్ సండే లేకపోతే May 5th, అంటే మే అంటే 5వ నెలలో కావచ్చు, 5 రోజులు కావచ్చు, 6 రోజులు కావచ్చు, 6 నెలలు కావచ్చు, 6 వారాలు కావచ్చు, 21 డేస్ కావచ్చు, టుమారో రేపు కావచ్చు. ఎక్కడికి వెళ్ళి మనకు ఒక 2-3 నెలలలో, ఒక 5 నెలల వరకు ఉగాది వెళ్ళిన తర్వాత కొంతమందికి ఖచ్చితంగా రిమూవ్ అనేది ఉంది. సరే, మనం చెప్పింది ఎంతవరకు అంటే కొంతమందికి 5 days, 1 week, 2 weeks, 20 days కూడా పట్టచ్చు. ఏంజల్ కార్డ్స్ అడుగుదాం. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ ఇప్పటి వరకు నేను చెప్పింది మా యూఎస్ చూసింది కరెక్టేనా? Universe gratitude gratitude, universe gratitude gratitude, universe gratitude gratitude, universe gratitude gratitude, universe నేను చెప్పింది కరెక్టేనా? శివయ్య చెప్పు. The next year అంటే కొంతమందికి నెక్స్ట్ ఇయర్ అంటే next level is true, అంటే మీరు ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్లో సంతోషంగా ఉండబోతున్నారు. The true, మీరు ఇప్పుడు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది అవ్వబోతున్నారు. మనకు యూనివర్స్ ఇచ్చిన మెసేజ్ ఇది. ఓకేనా? మీరు ఇప్పుడు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది అవ్వబోతున్నారు. ఓకేనా? Let's go అంటే మీరు అనుకున్న పనులకు ఏదైనా ఉంటే let's go. ఓకేనా అండి? మీరు ఎంతో నమ్మకాన్ని ఏమంటారు అవకాశాన్ని కూడబెట్టుకొని ఉండాలి. ఓకేనా? మీ హెల్త్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. ఓకేనా? పర్ఫెక్ట్ టైమింగ్ అంటే ఇప్పుడైతే పర్ఫెక్ట్ టైమింగ్ అనేది వచ్చింది. ఓకేనా? ఇప్పుడైతే పర్ఫెక్ట్ టైమింగ్ అంట, అంటే ఇప్పుడు is true, నమ్మండి. అంటే ఇప్పటివరకు నేను చెప్పినవి నిజమే, పర్ఫెక్ట్ టైమింగ్ అని అయితే వచ్చింది. ఇంకా మీరు ఆలోచించాల్సిన పనేమీ లేదు. సరేనా? మీరేం టెన్షన్ పడకండి, కూల్గా ఉండండి, కూల్గా ఆలోచించండి, కూల్గా నిర్ణయం తీసుకోండి. మీరు ఏదైనా ఆచితూచి అడిగి వేయండి. మీరు ఎంత నిదానంగా ఉండి ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. అనవసరంగా వాదనలకు దిగి నోరు పారేసుకొని మీరు దిగజారి, మీరు కానీ ఇంకెవరైనా కానీ దిగజారి మీరు అనవసరంగా మీ టైంని వేస్ట్ చేసుకోకండి. టైం అనేది చాలా వాల్యుబుల్, టైం అనేది చాలా విలువైంది. విలువైన సమయాన్ని వృధాగా చేసి మీరు సమయాన్ని అసలు ఖరాబ్ చేసుకోవద్దు. ఈ విషయం అని చెప్తున్నా. దయచేసి మీ బుర్రలో ఉన్నంత చెత్త మొత్తం తీసి డస్ట్బిన్లో వేయండి. ఎవరి గురించి అయినా మీరు ఆలోచిస్తున్నారా ఏందా, అదంతా బుర్రలో ఉన్న చెత్త మొత్తం తీసి డస్ట్బిన్లో వేసి మంచిగా ఆలోచించి మంచిగా ఉండడానికి మీరు ప్రయత్నం అనేది చేయండి. ఓకేనండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. మీకు ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఎంతవరకు నచ్చిందో కామెంట్లో పెడతారని కూడా నేను అనుకుంటున్నాను. నా యుఎస్ ఎప్పుడు అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అనుకున్న పనులు ఖచ్చితంగా ఎవరైతే ఎగ్జామ్స్ రాసిరో వాళ్ళందరూ ఆ శివయ్య ఆశీస్సులతోటి ఖచ్చితంగా పాస్ కావాలి. అమ్మవారి ఆశీస్సులతోటి ఖచ్చితంగా పాస్ కావాలి, మంచి జాబ్ రావాలి. ఎవరైతే ఒక గోల్ పెట్టుకొని బ్రతుకుతున్నారో ఆ గోల్ని ఖచ్చితంగా వాళ్ళు రీచ్ కావాలి. ఆ గోల్ని వాళ్ళు రీచ్ అయ్యి వాళ్ళు అనుకున్న గోల్, వాళ్ళు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరాలని అమ్మవారి ఆశీస్సులతోటి, ఆ శివయ్య ఆశీస్సులతోటి ఆరోగ్యంగా బాగుండాలని, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ శివయ్య అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలి. ముక్కోటి దేవతల ఆశీస్సులు, ఆశీర్వాదము మీ అందరికీ ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.